అండి. అవును కదండి. అప్పుడు దేవుడు ప్రత్యక్షం అయిపోయి, ఇదిగో నీవు ఆస్తినైనను ఐశ్వర్యమునైనను అడగలేదు కనుక వాటిని కూడా నీకు అనుగ్రహిస్తున్నాను, ఘనతను నీకు అనుగ్రహిస్తున్నానని చెప్పాను అన్నప్పుడు ఈ చిన్న ప్రార్థనకేనండి షేబా దేశం నుండి రాణులు రాజులు వచ్చి ప్రియా దేవుని బిడ్డలారు ఏం చేశారు తెలుసా? సొలొమోను గారి మాటలు విందామని చూడండి, వస్త వస్త వట్టి చేతులతో రాలేదండి. బంగారం తీసుకొని వచ్చారు, తినుబండరాలు తీసుకొచ్చారు, కొడుకులు తీసుకొచ్చారు, విలువైన వస్త్రాలు తెచ్చారు. అమ్మ అర్థమవుతుందా? ఆ విధంగా రాజుగారిని దేవుడు ఏం చేశాడండి? ఆశీర్వదించాడు. నీకు జ్ఞానం ఇస్తే, నీ పిల్లలకు జ్ఞానం ఇస్తే చదువుల్లో ప్రయోజకులు అవుతారు. ఏమండి, వాళ్ళు చేస్తున్న పనుల్లో ప్రయోజకులు అవుతారు. అందుకని నీ పిల్లలు జ్ఞానవంతులు అవ్వాలని, ఎప్పుడు తొట్టిల్లిపోకుండా ఉండాలని ప్రార్థన చేయాలండి. ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. యోబు గారు అరుణోదయం లేచి ఉదయాన్నే ప్రతిరోజు కూడా పిల్లల కోసం ఒక్కొక్కరి నిమిత్తం ఏం చేశాడంట చెప్పండి? ప్రార్థన చేశాడా? మరి ఎప్పుడన్నా కానీ పనుకున్న పిల్ల దగ్గరికి వెళ్ళి ఈ బిడ్డను ఆశీర్వదించయ్యా, ఈ బిడ్డను దీవించయ్యా, జ్ఞానవంతురాలు చేయ్యా, ఈ బిడ్డకు తోడుగుండయ్యా, పాపంలో శోధన పడిపోకుండా కాపాడయ్యా, ఆమేన్. అయ్యా ఇదిగో నాయన ఈ బిడ్డకు తోడుగుండయ్యా, ఈ బిడ్డను ఆశీర్వదించయ్యా, ఈ బిడ్డ మందిరానికి రావాలయ్యా, రావట్లేదయ్యా, ఆమేన్ అని చేస్తున్నారు. ఎప్పుడన్నా చేస్తున్నారు అసలు? ఏం ఏం చెప్పరింది నాకు అసలు? అసలు మీరేం మాట్లాడుతున్నారు మాకు తెలియదు, ఆ ఏబెవరో మాకు తెలియదు అన్నట్టుగా చూస్తారేంటి? మా ఇంటికి ఎప్పుడు రాలేదన్నట్టుగా చూస్తారు. దేవునికి స్తోత్రం చెప్పండి. సరే, నాకు ఇచ్చిన సమయం అయిపోయింది. సమయాన్ని పాటించడం చాలా విలువైంది. ఏదేమైనా ఇచ్చిన దేవుని మాటలను బట్టి మనం అందరం కూడా దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి? యథార్థతగా ఉండాలి. మన పిల్లలు కూడా ఆ యథార్థత నేర్చుకోవాలి, నీతి నేర్చుకోవాలి. దేవుని సన్నిధిలో భిక్ష, ఎక్కడ లోకంలో భిక్షను ఎత్తకుండా ఎవరికి ఆశపడకుండా ఉండాలంటే మనం ఎప్పుడు దేవునికి నమ్మకంగా ఉండాలి. అట్టి కృప మరి దేవుడు కళ్యాణికి కళ్యాణ్కి అలాగనే అమ్మాయి మాధవి వాళ్ళ పిల్లలకి, అలాగనే మరి నాని, అలాగనే అమ్మాయికి వారి పిల్లలకి, యెహోషువ వారి కుటుంబానికి, మరి ఇక్కడ ఉన్నటువంటి మీ కుటుంబాలు మా కుటుంబాలకి దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మంచిది, చక్కని మాటలు అందించిన దైవజనులకి ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. మంచిది. ఈ సమయంలో మరి పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి పాపని స్టేజ్ మీదకి తీసుకురండి అమ్మా. ఆ తల్లిదండ్రులు కానీ లేకపోతే నాయనమ్మ కానీ తాతయ్య కానీ ఎవరో ఒకరు తీసుకొని రండి. ఈ సమయంలో చిన్న ప్రార్థన, మరి స్థానిక గ్రామంలో పని దేవుని సేవ చేస్తున్నటువంటి దేవుని దాసులు కాంతారాయ్ గారు చిన్న ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మనం చేస్తూ సమయాన్ని దైవజనులకు అప్పగిస్తున్నాం.
ప్రార్థన చేద్దాం. దయచేసి తల వంచి ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క దాసులు ప్రియులు మాడుగుల యెహోషువ గారు, సుశీల గారు, దేవుని యొక్క దాసులు దాసురాలు, వారి యొక్క ఇద్దరు కుమారులు, వారి యొక్క కుటుంబాల కొరకు ప్రార్థన చేద్దాం. ఈరోజు ప్రత్యేకించి కళ్యాణు మరి వారి యొక్క సతీమణి మాధవి, వారికి ప్రేమించి ఇచ్చిన కుమార్తె మహి షైని కొరకు ప్రార్థన చేద్దాము. ఈ పుట్టినరోజు వేడుకను ప్రభు ఇంతవరకు ఘనంగా జరిగిస్తున్నందుకై మరి దేవుని యొక్క సేవకుల్ని, అలాగనే దేవుని యొక్క బిడ్డలని, సంఘాన్ని, ఇలాగూ బంధువులని, రక్త సంబంధికులందరినీ పిలిచి కృతజ్ఞతగా ఏర్పాటు చేయబడుతున్న యొక్క కూడికను దేవుడు ఘనముగా జరిగిస్తున్నందుకై దేవుని స్తోత్రాలు చెల్లిద్దాము. పుట్టినరోజు ఏర్పాటు చేసుకుంటున్నా మరి ఏర్పాటు చేసిన కుటుంబాన్ని దేవుడు దీవించలాగిన, పుట్టినరోజు జరుపుకుంటున్న కుమార్తెను దేవుడు దీవించలాగిన ప్రార్థన చేద్దాము. స్తోత్రం, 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 స్తోత్రం. ఓ ఘనుడా మీ స్తోత్ర, మహోన్నతుడా మీ స్తోత్ర, పరిశుద్ధుడా మీ స్తోత్ర, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రభువా మీ స్తోత్ర, కృపా సత్య సంపూర్ణ మీ స్తోత్ర, దయగలిగిన మా రాజా మీకు స్తోత్ర. యేసయ్యా మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నామయ్యా. యేసయ్యా మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నామయ్యా. మీరు మా దేవుడు అయినందుకై స్తోత్రమయ్యా. మీరు మా ప్రభు అయినందుకై స్తోత్రమయ్యా. మీరు మమ్మల్ని అయ్యా మీరు మమ్మలను మా కుటుంబాలను మీరు దీవిస్తున్నందుకై స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ప్రభువా మీ దాసులు ప్రియులు ప్రభువా మాడుగుల యెహోషువ గారి కొరకై అయ్యా మీ దాసులు వారి సతీమణి గారు సుశీలమ్మ గారి కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. ఈ కుటుంబంలో ప్రభువా మమ్మల్ని అందరినీ కూడా ఇలాగ మీరు సమకూర్చినందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాము అయ్యా. ఇద్దరు కుమారుల కొరకై వారి కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. యేసు అని మీ నామములో అయ్యా ఈ కుటుంబాన్ని బిడ్డలు మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాము అయ్యా. మీ దాసులు ప్రభువా అయ్యా కళ్యాణ్ కొరకు అయ్యా మీ దాసురాలు మాధవి కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. ఇచ్చిన కుమార్తె ప్రభువా అయ్యా షైని కొరకు ప్రార్థన చేస్తున్నాము అయ్యా. ప్రభువా మీకు స్తోత్రమయ్యా. ఈ మొదటి పుట్టినరోజున ప్రభువా మేమందరము అయ్యా సేవకులను అయ్యా ప్రభు బంధువులను రక్త సంబంధికులను అయ్యా సంఘాన్ని పిలిచి ప్రభువా ఎలాగో ప్రార్థనా కూడికను ఏర్పాటు చేసుకోవడానికి ఈ కృతజ్ఞత కూడికను ఏర్పాటు చేసుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీ స్తోత్రం అయ్యా. అయ్యా దావీదు కుమార్తెల గురించి అంటున్నాడు కదా అయ్యా ప్రభు, నా కుమార్తెలు నగరకై చెక్కబడిన రాతి వలె ఉన్నారు అని. అయ్యా ప్రభువా అయ్యా షైనిని మీరు దీవించమని మీ జ్ఞానముతో ఆరోగ్యముతో నింపమని ప్రార్థన చేస్తున్నాము. ఈ కుమార్తె అయ్యా గొప్పగా దీవించబట్టుకు మీ కృప దయచేయండి అయ్యా. మీ జ్ఞానముతోను ఆరోగ్యముతో నింపండి అయ్యా. ఉన్నతమైన భవిష్యత్తును దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. అయ్యా ప్రభువా మీకు స్తోత్రమయ్యా, అయ్యా యేసయ్యా మీకు స్తోత్రమయ్యా, ఓ కృప కలిగిన మా దేవా మీకు స్తోత్రమయ్యా, మీ కృపతో దీవించమని ప్రార్థన చేస్తున్నాము. ఇక్కడ ఉన్న సేవకులను, వచ్చిన వారిని అందరిని కూడా మీరు పేరు పేరున దీవించండి. ఈ పుట్టినరోజు వేడుకను ఘనముగా మీ నామానికి తగినట్లుగా మీరు జరిగించి మహిమ పొందుకోమని, ఈ కుటుంబం పైన మీరు దీవెనుంచమని ప్రార్థన చేస్తున్నాము. కుమార్తె పైన మీ కృపంచమని ప్రార్థన చేస్తున్నాము. అయ్యా సహోదరుడు ప్రభువా నాని వారి యొక్క కుటుంబం వారికి ఇచ్చిన కుమార్తెను కూడా దీవించమని ప్రార్థన చేస్తున్నాము. అయ్యా మీరే అయ్యా ప్రభు షైనీని దీవించమని ఆశీర్వదించమని, అయ్యా ప్రభువా యోబు కుమార్తెలాగే అయ్యా ప్రభువా మంచి అయ్యా సౌందర్యవతులా అయ్యా ప్రభు మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాము. మీ జ్ఞానముతోనూ ఆరోగ్యముతోనూ దీవించమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మంచిది. ప్రార్థించిన దైవజనులకి ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరొకసారి అందరం చేద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, దేవుని స్తోత్రం. మంచిది. ప్రాముఖ్యమైన సమయంలోకి వచ్చాము. పోపూరు, చింతలపాడు ఆయా పరిసర ప్రాంతాల్లో వాడబడుతున్నటువంటి దైవజనులు మరి పాస్టర్ పౌలయ్య గారు మన మధ్యలో ఉండటం మనందరికీ ఆశీర్వాదం. దేవుని మహాకృపను బట్టి దైవజనుల ద్వారాగా దేవుడు అద్భుతకరంగా అద్భుతకరమైనటువంటి పరిచర్య కూడా జరిగిస్తూ వస్తూ ఉన్నారు. మంచిది. ఈ సమయాన్ని దేవుని దాసులకి అప్పగిస్తూ ఉన్నాం.
ఇది ఎవరు చెప్పాలి నేను? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక వందనాలు, అందరికీ హృదయపూర్వక వందనాలు. స్టేజీ మీద ఉన్నటువంటి దేవుని దాసులు సీమోనయ్య గారికి, అలాగే మరి ఇస్రాయేలయ్య గారికి, దయాకరయ్య గారికి, మోజేసయ్య గారికి, కాంతారావయ్య గారికి, మరి ప్రవీణ్ అయ్య గారికి, అందరికీ నా నిండు మనసుతో హృదయపూర్వక వందనాలు తెలియపరచుకుంటున్నాను. మంచిది ప్రియులారా, ఇప్పటికే భోజనాలు అయినాయమ్మా? భోజనాలు అయినాయా? అయిపోయినాయా? రైట్ రైట్, మంచిది. మరి ఈ సమయంలో పాప కొరకు చిన్న ప్రార్థన చేసి మరి కేక్ కట్ చేసుకొని కార్యక్రమాన్ని ముగించుకోవటానికి సిద్ధపడదాం. దేవుడు కళ్యాణును అలాగే మాధవిని దేవుడు ప్రేమించి వారి దాంపత్య జీవితంలో దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి కుమార్తె షైని యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రత్యేకమైనటువంటి కోడికి ఏర్పాటు చేయటం జరిగింది కనుక మరి ఆ పాప కొరకు చిన్న ప్రార్థన చేసి ఆ పాపని ప్రభునామంలో దీవించి మరి కేక్ కట్ చేస్తూ ఉండగా అందరూ కూడా ప్రార్థనాపూర్వకంగా ఉందాం. తల్లిదండ్రులు పాపను తీసుకుని రండి అయ్యా పైకి. తల్లిదండ్రులు పాపను పైకి తీసుకురండి. మంచిది ప్రియులారా, మరి మంచి మాటలు మనం విన్నాం. దేవుని వాక్యంలో ముగ్గురు చిన్న పిల్లల గురించి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. వాక్యం ఏం చెప్పను కానీ ముగ్గురు చిన్న పిల్లల గురించి మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక చిన్న పిల్లేమో సేవకుడు గురించి మంచి సాక్ష్యం చెప్పినటువంటి చిన్న పాప ఒక పాప ఉంది బైబిల్లో. మరొక చిన్న పాప ఏమో సేవకుడు స్వరాన్ని గుర్తుపట్టినటువంటి ఒక చిన్న పాప ఉంది. మూడవ చిన్న పాప ఏమో సేవకుడు తలకాయనే కానుకగా ఇవ్వమన్నటువంటి చిన్న పాప ఉంది. ఇంతకీ ఈ శైని సేవకుడు గురించి మంచి సాక్ష్యం చెప్పే పాప అవ్వాలా, లేకపోతే దేవునికి స్తోత్రం. సేవకుడు గురించి సేవకుడు స్వరం వినగానే ఈయన మా దైవజనుడు అని చెప్పే ఆ మంచి చిన్న పాపలాగా ఉండాలా, లేకపోతే బైబిల్ గ్రంథంలో సేవకుడు తలకాయనే నాకు కానుకగా ఇవ్వమన్నటువంటి చిన్న పాపలాగా ఉండాలా అని మనం ఆలోచిస్తే తప్పనిసరిగా ఈ చిన్న పాప సేవకుడు గురించి, దేవుని గురించి మంచి సాక్ష్యం చెప్పే పాపగా ఉండాలి. ఆమేన్. అంత మాత్రమే కాదు, ఈ చిన్న పాప సేవకుడి యొక్క స్వరాన్ని, దేవుని స్వరాన్ని గుర్తుపట్టేటువంటి చిన్న పాపగా ఉండాలి. ఈ ముగ్గురు పాపలు బైబిల్లో ఉన్నారు. దేవుని చిత్తమైతే ఎప్పుడన్నా అవకాశం ఉంటే ఈ ముగ్గురు చిన్న పిల్లల గురించి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ సమయంలో మరి దేవుడు కళ్యాణిని, మాధవుని మాధవిని ప్రేమించి పాపనే ఇచ్చాడు కనుక ఈ పాప కూడా మరొక నలుగురు పిల్లలు ఉన్నారు. నలుగురు చిన్న పిల్లలు, స్త్రీలు, యవన కాలంలోకి వచ్చినటువంటి పిల్లలు ఉన్నారు. వాళ్ళెవరు అని అంటే ఫిలిప్పు అనేటువంటి దైవజనుడికి నలుగురు కుమార్తెలు ఉన్నారు. చిన్నపిల్లలేం కాదు, కానీ వారు యవనకాలంలోకి వచ్చారు. నలుగురు కుమార్తెలే. ఆ నలుగురు కుమార్తెలు కూడా ప్రవచించే పిల్లలట. దేవునికి స్తోత్రం. ఈ పాప కూడా ప్రవచించే పాప అవ్వాలి. ఆమేన్. రైట్, చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, సర్వశక్తిమంతుడమైన మా దేవా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడమైన మా దేవా, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. కళ్యాణును అలాగే మాధవిని మీరు ప్రేమించి గతించిన కాలంలో మీరు కాపాడుతూ వచ్చారు. మీకు స్తోత్రాలు. వారి యొక్క యవన కాలంలో నీ పిల్లల్ని మీరు జ్ఞాపకం చేసుకొని వారికి వివాహము జరిగించి వారి దాంపత్య జీవితంలో వారిని ప్రేమించి వారికి మీరు ఇచ్చినటువంటి గర్భఫలాన్ని బట్టి మీకు స్తోత్రాలు నాయన. షైనీని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నీ బిడ్డ పుట్టిన నాటి నుండి నేటి వరకు మీరు ఇచ్చిన క్షేమాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఈ సమయంలో షైనీ పుట్టినరోజు సందర్భంగా నీ బిడ్డ కొరకు మేమందరం కలిసి ప్రార్థిస్తూ ఉన్నాం. నీ బిడ్డని దీర్ఘాయుష్మంతురాలుగా చేయండి నాయన. తల్లిదండ్రుల దయందును, పెద్దల దయందును, మీ దయందును ఆ చిన్న బిడ్డ ఎదిగి వర్ధిల్లి ఫలించున్నట్లు మీరు దీవించబడి ప్రార్థన చేస్తూ ఉన్నాం. మంచి ఆరోగ్యవంతురాలుగా చేయండి నాయన. దైవ గ్రంథములో చెప్పబడినటువంటి సేవకుడు గురించి మంచి సాక్ష్యం చెప్పగలిగిన చిన్నదిగా ఈ పాపను మీరు ఆశీర్వదించండి. సేవకుడు గురించి, సేవకుడు స్వరాన్ని, దైవ స్వరాన్ని వినగలిగిన చిన్న పాపగా ఈ చిన్న పాపను మీరు ఆశీర్వదించండి నాయన. ఫిలిప్పీ యొక్క నలుగురు కుమార్తెలు ప్రవచించిన రీతిగా ఈ చిన్న పాపను కూడా ప్రవచించేటువంటి నీ బిడ్డగా మీరు ఆశీర్వదించండి. చిన్ననాటి నుండి నీ యందు భయభక్తులు కలిగిన బిడ్డగా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ సమయంలో కేక్ కట్ చేస్తూ ఉండగా కేక్ ఎలా మా నోటికి తీపిగా ఉంటుందో నీ బిడ్డ జీవిత దినములన్నీ తీపిగా మధురముగా ఆశీర్వాదకరముగా చేయమని, సమస్త ఘనత మహిమా ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామములో అడిగి బ్రతిమాలి వేడుకొంచున్నామా పరలోకపు తండ్రి, ఆమేన్. ఆమేన్. రైట్, అగ్గిపెట్టి తీసుకురండి నాన్న. హలో, కింద పడేశారు చూడండి. అది ఇది ముగింపు ప్రార్థన. ఆ మోగులూరు నుంచి వచ్చినటువంటి బర్నబాసాయి గారు కూడా స్టేజ్ మీదకి రావాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. దేవుని దాసులు బర్నబాసాయి గారు కూడా స్టేజ్ మీదకి రావాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. ఆ దేవుని దాసురాలు అమ్మగారు కీర్తనమ్మ గారు కూడా పైకి రండి. దమ్మ కొద్దిగా Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. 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 Happy birthday to you Shiny. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రైట్, కేక్ కట్ చేద్దాం అందరూ. పట్టు పట్టు పట్టు, నువ్వు కూడా పట్టు, పట్టుకో, పాపను పట్టుకోమనమ్మా కొద్దిగా. తీసే, అదిగా కేక్ కట్. ఓకే, తండ్రి యొక్కయో కుమారుని యొక్కయో. రైట్ రైట్, పట్టుకోనా, చేతిలో పట్టుకో. అమాయకంగా వస్తున్నారు. Right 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 right. Many many happy returns of the day. God bless you. Right right right. ఎత్తుకొని ఫోటో దిగారు.
పిలుద్దాం. దయచేసి మరి వాళ్ళ తాతయ్య నాయనమ్మ వాళ్ళు కూడా రావాలి. అమ్మమ్మ తాతయ్య కూడా రావాలి. అమ్మమ్మ తాతయ్య అలాగే నాయనమ్మ తాతయ్య వాళ్ళు కూడా పైకి రావాలి, త్వరగా రావాలి. త్వరగా ముగింపు ప్రార్థన చేశారు. రైట్, మంచి సేవకులు రండి అయ్యా. సీమోనయ్య గారు రండి, అమ్మగారిని కూడా రమ్మని. సీమోనయ్య గారు వాళ్ళ అమ్మగారు, సీమోనయ్య గారు దయాకరయ్య గారు వాళ్ళ అమ్మగారు, దయాకరయ్య గారు, మోజేస్ అయ్య గారు వాళ్ళ అమ్మగారు, మోజేస్ అయ్య గారు, సురేష్ అయ్య గారు వాళ్ళ అమ్మగారు, సురేష్ అయ్య గారు రండి అయ్యా. మీరు పరిస్థితులను బట్టి చూసుకొని తీయటమే, మా పనిలో మేము ఉంటాం. మిమ్మల్ని గమనించుకుంటూ తీయాలంటే అటు కుదిరితే కానీ కానీ.
దేవుని సేవకురాలు స్టేజ్ మీదకి రావాలని ప్రభు పేరిట మనది తొందరగా రావాలి. మీరు వస్తే ముగింపు ప్రార్థన. రండి. కొడవటికల్ల అమ్మగారు, చంద్రలపాడు అమ్మగారు, ఆ తక్కెలపాడు అమ్మగారు, కీర్తన అమ్మగారు అందరూ ఒక్క ఫోటో దిగితే ముగింపు ప్రార్థన చేయొచ్చు. తొందరగా వచ్చేయండి. బరబరగానే ఇచ్చేయండి. కొడవటికల్లయ్య గారు అమ్మగారు తొందరగా రావాలి. పాపకి కేక్ కేక్ తినిపిండి. చంద్రలపాడయ్య గారు, చంద్రలపాడు అమ్మగారు, దయాకర్ అమ్మగారు. సరే కానీ రా, నువ్వు చూడు. చంద్రలపాడు అమ్మగారు వచ్చారా? అయ్యగారు రండి, మీరు కూడా రండి దగ్గర. అమ్మమ్మ, ఆ అమ్మమ్మ తర్వాత తాతయ్య, తర్వాత నాయనమ్మ తాతయ్య తొందరగా వచ్చినట్లయితే ఒక్క ఫోటో ఫోటో తర్వాత అవకాశం ఉండదు. రండి.